Hi, welcome back to my channel Tinku special. బాగున్నారా? పచ్చిమిర్చి ఆలు ఫ్రై. మనం ఆలుని తీసుకొని కాస్త ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్నులపాయలు, అల్లం, పచ్చిమిర్చి ముక్కలు చేసి వేయాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా వేయాలి. ఆ తర్వాత కాస్త జీలకర్ర వేసుకొని ఒకసారి కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మాదిరిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కడాయిలో మనం తగినంత ఆయిల్ వేసుకొని అందులో మనం కొద్దిగా తాలింపు గింజలను వేసుకోవాలి. అంటే జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా వాటిని వేయించుకొని తర్వాత మనం అందులో కొద్దిగా అంటే కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఈ మాదిరిగా ఈ వేయించుకున్న దాంట్లో మనం కొద్దిగా కరివేపాకు అనేది వేసుకోవాలి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి వేయించుకొని తర్వాత 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ మాదిరిగా కాస్త మెత్తగా అయ్యేటట్టు అంటే వేయించుకోవాలి. తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు మొత్తం చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత కాస్త ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేయాలి. ఇవి కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిశ్రమంలో మనం ఈ పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసాం కదా, ఆ పదార్థాన్ని కూడా ఇందులో వేసి చక్కగా ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చి గ్రైండ్ చేసాం కాబట్టి కొద్దిగా పచ్చి వాసన వచ్చింది కాబట్టి పచ్చి వాసన పోయేంతవరకు ఈ మిశ్రమాన్ని ఇట్లా వేయించుకొని మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని ఈ మిశ్రమంలో వేసి చక్కగా వేయించుకోవాలి. ఈ మసాలాలో ఈ బంగాళదుంపలు చక్కగా ఉడకాలి. దీన్ని కొద్దిగా గరిటె పెట్టి అలా అలా అన్న అంటే కొద్దిగా స్మాష్ అవుతాయి. స్మాష్ అయితే మరీ మెత్తగా ఉంటే బాగోదు కాబట్టి మనం ఈ గరిటెతోనే అట్లా స్మాష్ చేసుకుంటే దానికి ఈ మిశ్రమం బాగా పట్టి చాలా టేస్ట్ వచ్చిద్ది. కొద్దిసేపు ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టి ఒక సిమ్లో ఒక 10 నిమిషాలు సన్నని సెగ మీద మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో ఈ మాదిరిగా కాసేపు వేయించుకొని పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇది పచ్చి బంగాళదుంప కూర చాలా టేస్టీగా ఉంటుంది. Thank you. Subscribe my channel.